Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. స్థల పురాణం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఎన్నో ప్రముఖ పుణ్యక్షేత్రాలకు సంబంధించిన అనేక విశేషాలు, అలాగే ఆ స్థల పురాణాన్ని తెలుసుకుంటున్నాం కదా. మరి ఇందులో భాగంగా ఇవాళ మనం విజయవాడ కనకదుర్గాదేవి ఆలయ విశేషాలను తెలుసుకుందాం. మరి ఆ వివరాలు మనకు అందించడానికి మనతో పాటు ఉన్నారు హిందూ ధర్మ చక్ర వ్యవస్థాపకులు శ్రీ మద్దికుంట శ్రీకాంత్ శర్మ గారు. శ్రీకాంత్ శర్మ గారు నమస్తే అండి.
నమస్తే తల్లి, శుభమస్తుమా.
శ్రీకాంత్ శర్మ గారు, కనకదుర్గాదేవి ఆలయం గురించి తెలియని వారే లేరు విజయవాడలో.
అవును అవును,
మరి ఆ ఆలయ విశేషాలను మాతో పంచుకుంటారా?
తప్పకుండా అమ్మా. స్థల పురాణంలో మనం ప్రతి వారము ఒక్కొక్క పుణ్యక్షేత్రం గురించి, ఆ పుణ్యక్షేత్ర స్థల పురాణం గురించి తెలుసుకుంటున్నాం. నిజంగా ఇది హిందూ ధర్మంలో చాలా మంచి కార్యక్రమం అని చెప్పుకోవచ్చు.
అవును,
మొట్టమొదలు మీకు అభినందనలు చెప్పాలి. ఎందుకంటే
ఎందుకు గురువు గారు?
విజయవాడ కనకదుర్గాదేవి ఆలయం అన్నారు మీరు. ఆ ప్రొనౌన్సియేషన్ అలాగే పలకాలి.
ఓహో
చాలామంది ఏమంటారంటే కనకదుర్గా దేవాలయం అంటారు. కనకదుర్గా దేవాలయం అంటే అది వ్యాకరణ దోషం అవుతుంది.
ఓహో ఓకే,
వ్యాకరణ దోషం. దేవాలయం, దేవా ప్లస్ ఆలయం, దేవాలయం, సవర్ణ దీర్ఘసంధి, దేవా పుంలింగం, ఆలయం, దేవి ఆలయం.
ఆలయం. ఓహో అవును.
కనకదుర్గాదేవి కొలువైనటువంటి గుడి కనుక దేవి ఆలయము, దేవి ప్లస్ ఆలయము దేవ్యాలయము, గుణసంధి అవుతుంది.
ఓకే.
అయితే కలిపి అనేటైతే కనుక కనకదుర్గా దేవ్యాలయము అనాలి, లేదా విడదీసి అనేటైతే కనుక మీరన్నట్టుగా కనకదుర్గా దేవి ఆలయం అనాలి. ఇక విషయంలోకి వెళ్తే, తెలుగువారికి అత్యంత చేరువలో ఉండి కోరిన వరములనిస్తూ కొంగు బంగారమై భక్తులను కన్నబిడ్డల్లా పాలించేటువంటి అమ్మవారి క్షేత్రము విజయవాడ కనకదుర్గా ఆలయం.
ఓహో
ఈ అమ్మవారు ఇక్కడ నెలకొనడానికి స్థల పురాణం అంటూ ఉంది. అందుకే మనం ప్రతి వారం చెప్తాము, ఎవరు ఏ ఆలయానికి వెళ్ళినప్పటికీ కూడా వెళ్ళామా వచ్చామా అని కాకుండా ఆ ఆలయం వెనకాతల ఉన్నటువంటి స్థల పురాణం తెలుసుకొని రావాలి. ఇక్కడ ఈ క్షేత్రం గురించి మనం మాట్లాడుకుంటే అమ్మవారు ఇంద్రకీలాద్రి పైన కొలువై ఉంది అని మనం చెప్పుకుంటాం.
అవును అవును
కొండపైన ఉంది. ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో ఈ ఆలయం కొలువై ఉంది. కృష్ణానదీ తీరానికి అతి చేరువలో. కొండపై నుంచి చూస్తే పక్కనే కృష్ణమ్మ కనబడుతూ ఉంటుంది.
కృష్ణమ్మ గలగల రావాలకు అమ్మవారు పులకిస్తూ భక్తులను అనుగ్రహిస్తూ ఉంటుంది. ఇక అమ్మవారు నిలవై ఉన్నటువంటి కొండ గురించి మొట్టమొదలు మాట్లాడుకోవాలి. ఈ కొండను ఇంద్రకీలాద్రి అంటారు. అద్రి అంటే కొండ, భద్రాద్రి భద్రాచలం, యాదాద్రి యాదగిరిగుట్ట.
యాదాద్రి,
అదేవిధంగా ఇది ఇంద్రకీలాద్రి. ఇందులో ఈ పదంలో ఇంద్రకీలాద్రి అనేటువంటి ఈ పదంలో మనకు మళ్ళీ మూడు పదాలు ఉన్నాయి. ఇంద్ర, కీల, అద్రి.
కీల, అద్రి.
అద్రి అంటే పర్వతం అని మనం చెప్పుకున్నాంగా. ఇప్పుడు ఇంద్ర, కీల వీళ్ళ గురించి మనం తెలుసుకోవాలి. ఇక్కడ నుంచి స్థల పురాణం ఏంటి అనేది మనకు అవగతం అవుతుంది. పూర్వము కీలుడు అనేటువంటి ఒక యక్షుడు అమ్మవారి గురించి కఠోరమైనటువంటి తపస్సు చేసుకున్నారు.
ఓ
చాలామంది తపస్సులు చేసి అమ్మవారి అనుగ్రహం పొందిన తర్వాత వారి వారి కోరికలు చెప్పుకుంటూ ఉంటారు. రాక్షసులైతే గనక భగవంతుని అనుగ్రహం కోసము కఠోరమైన తపస్సు చేస్తారు.
అవును
చేసి వారు భగవంతుడు ప్రత్యక్షమైన తర్వాత వారు కోరుకునేది ఏంటి? స్వామి మాకు అమరత్వం కావాలి అంటారు, మేము చావకుండా ఉండాలి అంటారు.
అవును.
అది అది కాదురా నాయన ఇంకేదైనా కోరుకో అని దానికి మార్గం సూచిస్తారు. ఇక్కడ కీలుడు మాత్రం అమ్మవారి గురించి కఠోరమైన తపస్సు చేసి అమ్మవారు ప్రత్యక్షమైంది. ఏం కావాలి నాయన అని అంటే, అమ్మ నీవెప్పుడూ కూడా నా లోపల కొలువై ఉండాలి అంటాడు.
ఓ
అంతకంటే భాగ్యం ఏముంటుందని చెప్పండి.
అవునండి,
నిత్యము అమ్మవారి నామాన్ని, భగవంతుని యొక్క నామాన్ని రమిస్తూ ఉండాలి. అందులోనే ఆనందం ఉంటుంది.
అవును
ఆ కీలుడు అనేటువంటి యక్షుడు కూడా నువ్వు నాలో కొలువై ఉండాలి తల్లి అన్నాడు. అంటే అమ్మవారు ఏమంది, తప్పకుండా నాయన, వచ్చే కృతయుగంలో నేను రాక్షస సంహారం చేసి ఆ తర్వాత ఒక కొండపైన కొలువై ఉంటాను. ఆ కొండవు నీవై జన్మిస్తావు.
ఓ
కీలుడు అనేటువంటి నామం చేత ఒక పర్వతంగా నువ్వు జన్మిస్తే అప్పుడు నీపైన నేను అసుర సంహారం చేసిన తర్వాత అదే అవతారంతో నీపైన నేను అవతరిస్తాను అని అమ్మవారిని అమ్మవారు ఆ కీలుడిని అనుగ్రహించింది. ఆ విధంగా కీలుడు అనేటువంటి యక్షుడు ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి కీలాద్రిగా జన్మించిన తర్వాత అమ్మవారు మహిషాసుర మర్దిని అయి మహిషాసురుని సంహరించి అనేక మంది రాక్షసులను దుష్ట సంహారం చేసి అమ్మవారు అదే మహిషాసుర మర్దిని రూపంలో దుర్గాదేవిగా చేతిలో త్రిశూలం పట్టుకొని కాళ్ళ దగ్గర మహిషాసురుడు ఉండేట్టుగా ఆ రూపంతో కీలాద్రి పైన అమ్మవారు
వేం చేయడం జరిగింది.
వేయించేయడం అనేటువంటిది జరిగింది. అమ్మవారు స్వయంభూ అక్కడ. ఇది అక్కడ ఉన్నటువంటి స్థల పురాణం.
ఓకే. అయితే ఇంతవరకు బాగానే ఉంది, కానీ మరి దుర్గాదేవిని అక్కడ కనక దుర్గాదేవిగా అభివర్ణించడానికి, ఆ పేరుతో మనం పిలుచుకోవడానికి ఏంటి కారణం శ్రీకాంత్ శర్మ గారు?
అమ్మవారు అక్కడ రూపాంతరం చెందినటువంటిది దుర్గాదేవిగా, కానీ మనం పిలుస్తుంది మాత్రం కనకదుర్గగా.
అవును, కనక దుర్గాదేవి,
కనకదుర్గగా అమ్మవారి నామమే కనకదుర్గ అన్నప్పటికీ అయినా కానీ ప్రత్యేకంగా ఇక్కడ ఈ అమ్మవారిని కనకదుర్గ అని అని పిలవడానికి కారణం ఏంటంటే కనకము బంగారము, అమ్మవారు బంగారు వర్ణంలో ఇక్కడ అలరారుతూ అందరినీ ఆశీర్వదిస్తూ ఉంటుంది.
బంగారం.
కనుక కనక కనక రూపంలో అంటే అమ్మవారు బంగారు రూపంలో కనబడుతుంది కనుక కనకదుర్గా అనేటువంటి పేరుతో ఇక్కడ అమ్మవారిని భక్తులందరూ కూడా పిలుస్తూ ఉంటారమ్మా.
ఓకే. అయితే అలాగే దుర్గా మల్లేశ్వర స్వామి అన్నది అక్కడ ఆలయం పేరు. కానీ సాధారణంగా అందరూ కనక దుర్గాదేవి దగ్గరికి వెళ్ళాం, ఆమెను దర్శించుకుంటామంటారు.
అవును
కొంతమంది అక్కడ స్వామివారు ఉన్నారా లేదా అని సందేహం చాలామందిలో ఉంటుంది.
అవును,
అక్కడ మరి ఆలయంలో స్వామివారు వేంచేసి ఉన్నారా శ్రీకాంత్ శర్మ గారు?
ఇది తప్పకుండా తెలుసుకోవాలి కదా. మనలో చాలామంది ఈ విజయవాడలో వేంచేసి ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి దర్శనానికి వెళ్ళేటువంటి వారు మన తెలుగువారు మాత్రమే కాకుండా ఆసేతు హిమాచలంగా ఉన్నటువంటి అశేష అమ్మవారి భక్తులందరూ కూడా కనకదుర్గ అమ్మవారి దర్శనానికి వెళుతూ ఉంటారు.
దర్శనానికి వస్తుంటారు.
వీళ్ళందరూ ఏం చేస్తుంటారు, అమ్మవారి దర్శనంకి వచ్చాం గనక అమ్మవారి దర్శనం కాగానే వెళ్ళిపోతూ ఉంటారు.
అవును.
ఇది పొరపాటు, ఇది అందరూ గ్రహించాలి. ఎక్కడైనా సరే అమ్మవారు ఉన్నటువంటి చోట స్వామివారు ఖచ్చితంగా ఉంటారు. అదే ఆలయంలో కాకుండా ఆ ఆలయానికి మరోవైపున ఇంకెక్కడైనా ఉంటాడు. మీరు అష్టాదశ శక్తి పీఠాలలో ఉన్నటువంటి కాశీ వెళ్ళండి. కాశీలో అమ్మవారు విశాలాక్షి అమ్మవారు.
విశాలాక్షి.
విశాలాక్షి అమ్మవారు కాశీలో ఉంటే కాశీ విశ్వనాథుడు అక్కడే ఉన్నాడు.
అవును.
మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి భ్రమరాంబిక అమ్మవారు శ్రీశైలంలో కొలువుని ఉంటే మల్లికార్జుని రూపంలో అదే శ్రీశైలంలో కొలువు ఉన్నాడు.
మల్లికార్జున స్వామి.
అదేవిధంగా ఇక్కడ మనం చెప్పుకునేటువంటి ఈ కనకదుర్గ ఆలయంలో స్వామివారు మల్లికార్జునుడు అనేటువంటి నామంతో అక్కడ కొలువై ఉన్నాడు. అందుకే దుర్గ ఈయనని మల్లికార్జునుడు అని మాత్రమే పిలవకుండా అమ్మవారి పేరు మొట్టమొదలు ముందుగా పెట్టి దుర్గా మల్లేశ్వర స్వామి అని పిలుస్తారు ఆయన్ని. కనుక ఆలయానికి వెళ్ళినటువంటి ప్రతి భక్తుడు కూడా ఏదో అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్తామని కాకుండా ఆ అయ్యవారి దర్శనం కూడా, మల్లేశ్వర స్వామి యొక్క దర్శనం దక్షిణ భాగంలో ఉంటుంది. తప్పకుండా ఆ దర్శనం చేసుకునే వెళ్ళాలి. అమ్మ అయ్య వీళ్ళను కలిసి నమస్కారం చేసుకుని వెళ్ళాలి.
ఓకే. అలాగే అర్జునుడు ఇక్కడ తపస్సు చేశాడని చెప్తూ ఉంటారు, ఎంతవరకు వాస్తవం గురువు గారు?
ఈ విషయం తెలుసుకోవాలి.
మొట్టమొదలు నేను చెప్పానుగా, ఇంద్రకీలాద్రి అన్నాం, అద్రి గురించి మాట్లాడుకున్నాం, కీలుడు గురించి మాట్లాడుకున్నాం. ఎవరిని వదిలేసాం? ఇంద్ర అనేటువంటి పదాన్ని వదిలేసాంగా.
వదిలేసాం.
ఇప్పుడు ఆయన గురించి మాట్లాడుకోవాలి. మీరు అదే విధమైన సందేహాన్ని అడిగారు. మంచి సందేహమమ్మా. అర్జునుడు ఇక్కడ తపస్సు చేసుకున్నాడా? వాస్తవానికి చేసుకున్నాడు. అంటే దీనికి మనకు కిరాతార్జునీయము అని మహాకవి భారవి రాసినటువంటి ఒక ఘట్టం ఉంది, కిరాతార్జునీయము అని. దీని మీద సినిమా కూడా రావడం అనేటువంటి జరిగింది. అర్జునుడు మహాభారత యుద్ధానికంటే ముందుగా, కురుక్షేత్ర సంగ్రామానికంటే ముందుగా పాశుపత అస్త్రాన్ని పొందడం కోసము అర్జునుడు ఈ కొండపైన పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొందడం కోసము తపస్సు చేసుకుంటాడు. పరమేశ్వరుడు ఏం చేస్తాడు ఈ సందర్భంగా? అర్జునునికి దర్శనం ఇవ్వడానికంటే ముందుగా అర్జునుని యొక్క శక్తి సామర్థ్యాలను పరీక్ష చేద్దామని చెప్పేసి పరమేశ్వరుడు ఒక కిరాతకుని మాదిరిగా, అంటే ఒక వేట వేటగాడి రూపంలో వేటగాడి రూపంలో వస్తాడు.
పరీక్ష ఆ రూపంలో
అప్పుడు అదే సమయంలో అర్జునుడికి అర్జునుడికి ఈ పరమేశ్వరుడికి మధ్యలో ఒక వరాహం, ఒక పంది, పరమేశ్వరుని యొక్క మాయ చేత ఒక పంది అక్కడ సంచరిస్తూ ఉంటుంది. ఇప్పుడు అది అడవి పంది. అడవి పంది నుంచి అక్కడ రాజ్ అక్కడ అరణ్యంలో ఉండేటువంటి వాళ్ళను కాపాడుకోవాలి, ఇది అర్జునుని యొక్క బాధ్యత. కనుక అర్జునుడు ఏం చేస్తాడు? అడవి పంది నుంచి ప్రమాదం ఉంటుంది కనుక అడవి పందిని సంహరించడం కోసం అడవి పంది వెంటబడతాడు. అలా పరిగెత్తి పరిగెత్తి అడవి పంది పైన బాణం వేస్తాడు. సరిగ్గా ఈ బాణం ఎక్కడైతే తగులుతుందో అదే సమయానికి పరమేశ్వరుడు సంధించినటువంటి బాణం కూడా అక్కడే తగులుతుంది.
ఓ
ఇప్పుడు ఇద్దరు చేరుకుంటారు, పరమేశ్వరుడు అర్జునుడు.
అర్జునుడు.
ఇది నేను కొట్టానంటే నేను కొట్టానని. ఆ సందర్భంగా ఇద్దరికి పోటీ, ఇద్దరు యుద్ధానికి దిగుతారు, నువ్వెంత అంటే నువ్వెంత. ఆ ఘట్టమంతా కూడా కిరాతార్జునీయం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టంలో మహాకవి భారవి రాసినటువంటి దాంట్లో ఉంటుంది. తర్వాత పరమేశ్వరుడు సంతోషించి అర్జునుని యొక్క శక్తి సామర్థ్యాలను శ్లాఘించి అర్జునుడికి పాశుపత అస్త్రాన్ని ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఆ పాశుపత అస్త్రాన్ని ఇక్కడ ఈ కీలాద్రి పైన ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కనుక అర్జునుడు ఇక్కడ తపస్సు చేసుకున్నాడు అని మనకు ఈ ఘట్టం ద్వారా తెలుస్తుంది. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. మనం ఇంద్రకీలాద్రి అనుకున్నాం కదా, కీలుడు గురించి అద్రి గురించి చెప్పుకున్నాం కదా.
చెప్పండి. ఇంద్రుడు.
ఇంద్ర అనేటువంటి పేరు ఎందుకు వచ్చింది మరి? ఇంద్రకీలాద్రి ఎందుకైందనంటే అమ్మవారిని ఇక్కడ దర్శించుకోవడం కోసము దుర్గా నవరాత్రులు జరిగేటువంటి సమయంలో దేవతలకు అధిపతి ఎవరు?
ఇంద్రుడు.
ఇంద్రుడు.
ఇంద్రుడు కనుక ఇంద్రుడు ఏం చేస్తాడు? సపరివారంగా మిగతా దేవతా గణం అందరితో కూడా విచ్చేసి ఇక్కడ నవరాత్రులు జరిగే సమయంలో అమ్మవారిని ఇంద్రుడు వచ్చి దర్శనం చేసుకుని వెళ్తాడట.
ఓహో.
కనుక ఇంద్రుని ద్వారా మిగతా దేవతలందరూ దర్శనం చేసుకుని వెళ్తారు కనుక కీలాద్రిని దర్శనం చేసుకునేటువంటి ఇంద్రుడు కనుక ఇంద్రకీలాద్రి అయ్యింది. ఇలాంటి అద్భుతమైనటువంటి ఇంద్రకీలాద్రి పర్వతం పైన వేంచేసి ఉన్నటువంటి ఈ కనకదుర్గ అమ్మవారు అనుగ్రహము మనబోటి భక్తులు మాత్రమే కాకుండా అర్జునుడు తపస్సు చేసుకొని అర్జునుడు కూడా ఆమె అనుగ్రహాన్ని పొందాడు, పాశుపతాస్త్రాన్ని పొందినటువంటి స్థానం ఇది. కనుక ఇంతటి చరిత్ర మనకు ఈ అమ్మవారి ఆలయం గురించి కనబడుతుంది.
విజయవాడ కనకదుర్గమ్మ ఆలయాన్ని ఆది శంకరాచార్యులు సందర్శించారా అండి?
ఆదిశంకరాచార్యుల వారమ్మ చాలా చిన్న వయస్సులోనే ఆసేతు హిమాచలమంతా కూడా, అంటే కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేశారు.
అవును.
అది మామూలు విషయం కాదు. కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేయడం అనేటువంటిది చిన్న విషయం కాదు.
అవును.
అలాంటి పాదయాత్ర ఆయన చాలా చిన్న వయస్సులోనే, పదహారు సంవత్సరాల ప్రాయంలోనే, ఆ తర్వాత వ్యాస భగవాన్ యొక్క అను ఆశీర్వచనం చేత ముప్పై రెండు సంవత్సరాల వయస్సు ఆయుర్దాయం ఆయనకు లభించింది. అతి పిన్న వయస్సులో ఇంత పాదయాత్ర చేశాడు. ఒక్కసారి పాదయాత్ర చేస్తేనే చాలా కష్టం కదా.
అవును.
సగం జీవితము పాదయాత్ర చేయడానికి ఆసేతు హిమాచలం సగం జీవితం సరిపోతుంది కదా. అలాంటి పాదయాత్ర ఆదిశంకరాచార్యుల వారు మూడు సార్లు చేశారు ఆసేతు హిమాచలం.
ఓ.
అలా చేసిన సందర్భాల్లో అనేక దేవాలయాలను దర్శనం చేసుకున్నారు. అనేక దేవాలయాలలో ఉన్నటువంటి దేవతామూర్తులకు ఉగ్రత్వాన్ని శాంతింపజేయడం కోసము అక్కడ తపస్సు చేసి, అక్కడ విగ్రహారాధన చేసి, ఆ విగ్రహాలకు ఉన్నటువంటి ఉగ్రత్వమును నిర్మూలించి ప్ర శాంతవదనాన్ని కలిగించేటువంటిగా విధంగా ఆయన ప్రయత్నం చేశారు. ఎన్నో ఆలయాలలో శ్రీచక్రాన్ని అదేవిధంగా మనం మాట్లాడుకునేటువంటి ఈ కనకదుర్గాదేవి ఆలయాన్ని శంకర భగవత్పాదులైనటువంటి శంకరాచార్యుల వారు విచ్చేసి దర్శించుకొని ఇక్కడ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు అని చెప్తారు.
ఓకే.
మనం వెళ్ళినప్పుడు ఈ చక్ ఈ శ్రీచక్రం కూడా మనకు దర్శనం చేసుకున్నప్పుడు కనబడుతుంది. అలా మహిషాసుర మర్దిని అయినటువంటి అమ్మవారు ఉగ్రత్వంతో ఉంటుందిగా మహిషాసురుని హతమార్చిన తర్వాత, అదే ఉగ్రత్వంతో ఇంద్రకీలాద్రి పైన వేంచేసి ఉన్నటువంటి అమ్మవారి యొక్క ఉగ్ర రూపాన్ని చల్లార్చి శాంత స్వభావాన్ని అమ్మవారికి అనుగ్రహించేటువంటి విధంగా ఆయన ఇక్కడ ప్రయత్నం చేశాడు. అంటే వచ్చినటువంటి భక్తులు కూడా అమ్మవారి యొక్క ఉగ్రత్వాన్ని తట్టుకోలేరు కదా, కనుక అమ్మవారి యొక్క ప్రశాంతమైనటువంటి చల్లని చూపు భక్తుల మీద పడాలి కనుక ఈ విధంగా ఈ శంకరాచార్యుల వారు విచ్చేసి అమ్మవారి యొక్క ఈ దర్శనం చేసుకోవడము. తర్వాత మనం మాట్లాడుకున్నటువంటి దుర్ దుర్గా మల్లేశ్వర స్వామి వారు ఉన్నారుగా, ఈ దుర్గా మల్లేశ్వర స్వామి యొక్క ఆలయం ఎటుపోయిందో తెలియకుండా ఉంది ఆ కాలంలో.
ఓహో.
అలాంటి సందర్భంలో దుర్గా మల్లేశ్వర స్వామి యొక్క విగ్రహాన్ని, ఆ లింగాన్ని తిరిగి పునఃప్రతిష్ఠ చేసినటువంటి ఘనత శంకరాచార్యుల వారిదే.
ఇది దక్షిణ భాగంలో ఉంటుంది దుర్గా మల్లేశ్వర స్వామి. కనుక శంకర భగవత్పాదుల వారు ఇక్కడ వచ్చి దర్శనం చేసుకొని క్షేత్రాన్ని సందర్శించినట్లుగా మనకు స్థల పురాణంలో చెప్పబడి ఉందమ్మా.
మరి కనకదుర్గమ్మ ఆలయంలో ఎలాంటి ఎలాంటి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి శ్రీకాంత్ శర్మ గారు?
కనకదుర్గాదేవి ఆలయంలో ప్రత్యేకంగా ప్రతి పౌర్ణమికి కూడా చండీ హోమాలు చేస్తూ ఉంటారు.
ఓహో.
నిత్యము అమ్మవారి యొక్క ఆరాధన, ప్రతి శుక్రవారము విశేషమైనటువంటి ఆరాధనలు, పంచామృత అభిషేకాలు ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి. పౌర్ణమి ఆరాధన ప్రత్యేకించి జరుగుతూ ఉంటుంది. ఇక నవరాత్రులు, అమ్మవారు అనగానే మనము మొట్టమొదలు మాట్లాడుకునేది నవరాత్రుల గురించి కదా.
అవును.
ఇక్కడ నవరాత్రులు చాలా విశిష్టతను సంతరించుకున్నవి. దేవీ శరన్నవరాత్రులు ఎక్కడైనా ఏ ప్రాంతంలోనైనా ఆచరించుకోవాలి అనుకునేటప్పుడు ఏం చేస్తారనంటే దానికి ప్రమాణంగా ఏ రోజు ఏ అలంకరణ చేస్తున్నాము అని తెలుసుకోవాలంటే దానికి సప్రమాణికము అసలైన ఉదాహరణ ఏది అని అంటే విజయవాడలో ఉన్నటువంటి ఇప్పుడు మాట్లాడుకునేటువంటి కనకదుర్గాదేవి ఆలయంలో జరిగేటువంటి అలంకరణలు ఉదాహరణగా తీసుకుంటారనమాట.
ఓహో.
అక్కడ అమ్మవారికి ఏ విధమైనటువంటి అలంకరణలు ఏ రోజు ఏం చేస్తున్నారో అదేవిధంగా మిగతా వారందరూ కూడా అనుసరిస్తూ ఉంటారు. దుర్గా నవరాత్రులు చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి. రోజు స్వర్ణ కవచాలంకృత అమ్మవారి దగ్గర నుంచి చిట్ట చివరి మహిషాసుర మర్దిని అవతారం వరకు కూడా అమ్మవారి యొక్క ఆరాధనలు, అమ్మవారి యొక్క వాహన సేవలు, చతుషష్టి ఉపచార పూజలు, చండీ హోమాలు, సప్తశతి పారాయణాలు, ఈ విధంగా అనేక రకాలుగా అమ్మవారికి సంబంధించినటువంటి ఉత్సవాలను ఎంతో భక్తి శ్రద్ధలతో అక్కడ చేస్తూ ఉంటారమ్మా.
మరి అమ్మవారి దీక్షలు కూడా ఉంటాయా శ్రీకాంత్ శర్మ గారు ఇక్కడ?
తప్పకుండా అమ్మా. అమ్మవారి దీక్ష అనగానే మనకు గుర్తుకొచ్చేదేంటి?
భవానీ దీక్ష.
భవానీ దీక్ష. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు కూడా భవానీ స్వరూపమైనటువంటిది దుర్గాదేవి. కనుక దేవీ శరన్నవరాత్రులు ప్రారంభం కావడం కావడం కంటే ముందుగానే, అదే ఆశ్వయుజ మాసం కంటే ముందుగానే చాలామంది ఒక నలభై రోజుల పాటు మండల దీక్షగా భవానీ దీక్ష అని తీసుకుంటూ ఉంటారు. ఎరుపు రంగు వస్త్రములు ధరించి, అంత చక్కని ఎరుపు రంగు కుంకుమను ధరించి, ఎరుపు రంగు గాజులు వేసుకుంటారు. మగవాళ్ళైతే ఎరుపు రంగు పంచ లేదా లుంగి, పైన ఎరుపు రంగు షర్టు, ఉత్తరీయం, ఎరుపు రంగు ఉత్తరీయము, మెడలో ఈ పగడ పగడాల మాల, ఎరుపు రంగులో ఉండే పగడాల మాల, ఇవి ధరించి నుదుట కుంకుమ ధరించి చేసుకుంటారు.
ఉత్తరే.
కార్తీక మాసంలో కూడా ఈ అమ్మవారి యొక్క భవానీ దీక్షలు తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. నలభై రోజుల పాటుగా మండల దీక్షగా చేసుకున్నటువంటి వారంతా కూడా తమ దీక్షా విరమణ ఇక్కడ కనకదుర్గ అమ్మవారి దగ్గరికి వచ్చి విరమిస్తూ ఉంటారు. భవానీ దీక్ష ఇక్కడ చాలా విశేషంగా తీసుకుంటారు. ఈ సందర్భంగా భవానీ దీక్ష తీసుకునేటువంటి వాళ్ళందరికీ మనం ఒక సలహా, మనం ఒక సూచన చేయాలి మన hindu dharmam channel తరఫున. భవానీ దీక్షకు సంబంధించినటువంటి దీక్ష నియమాలు ఉంటాయి. వాటి ఆరాధన, వాటి నియమాలు ఇవన్నీ కూడా తూచా తప్పకుండా పాటించాలి. ఈ క్రమంలో ఏం చేస్తుంటారంటే, భవానీ దీక్ష కదా, అమ్మవారి దీక్ష కదా అని పురుషులు కూడా అమ్మవారిలాగా అలంకరణలు చేసుకుంటూ ఉంటున్నారు ఈ కాలంలో కొంతమంది.
ఓహో!
అంటే అమ్మవారు చక్కగా నుదుటిన కుంకుమ, పసుపు రాసుకొని, మొహానికి పసుపు రాసుకొని, గాజులు, తలలో పూలు ఇవన్నీ చక్కగా అమ్మవారు సువాసినిలా కనబడుతుంది కదా. అదేవిధంగా భవానీ దీక్ష తీసుకున్నటువంటి పురుషులు కాళ్లకు పట్టగొలుసులు, చేతులకు గాజులు, ముక్కుకు ముక్కు పుడగ, చెవులకు చెవి కమ్మలు, ముఖానికి పసుపు, కాళ్ళకి పసుపు, కాళ్ళకి పారాణి ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇది అవమానకరం, దీక్ష ఉల్లంఘన ఇదంతా కూడా.
ఓకే.
భవానీ దీక్ష తీసుకుంటున్నామంటే భవానీ మాతలాగా మనం అలంకరణ చేసుకోవడం కాదు. దీక్షలో మమేకమయ్యి అమ్మవారి యొక్క నామంతో నిత్యము రమిస్తూ అమ్మవారికి చేరువలో ఉండాలి. కానీ విచిత్రమైనటువంటి దీక్షలో లేనటువంటి నియమాలను తీసుకొని వచ్చి సొంతగా కల్పించుకొని నేను అమ్మవారిలాగా ఉంటాను అని అంటే అది దీక్ష ఉల్లంఘన జరిగి అది అవమానకరం అవుతుంది. కనుక ఈ విషయాన్ని ఆ భవానీ దీక్ష తీసుకునేటువంటి భక్తులు తప్పకుండా గమనించాలమ్మా.
శ్రీకాంత్ శర్మ గారు, మీరు చెప్పారు కీలుడనే యక్షుడు తపస్సు చేసిన తర్వాత ఆయనకు మెచ్చి నీలోనే ఉంటాను అనుకుంటూ ఇంద్రకీలాద్రి అలా వచ్చిందని చెప్పారు. అయితే అక్కడ అమ్మవారు ముఖం ఎప్పుడు చూసినా చక్కటి ఒక పసిపాపల అతి చక్కటి చిరునవ్వుతో చాలా ప్రసన్నవదనంగా ఉంటుంది.
అవును,
అయితే రాక్షస సంహారం తర్వాత అమ్మవారు అలా వచ్చిన అమ్మవారిలో అంతటి ప్రసన్నత ఎలా వచ్చిందండి?
ఇందాకే మనం మాట్లాడుకున్నాంగా, మహిషాసుర మర్దిని ఎప్పుడు కూడా అంత నవ్వుతూ చక్కగా కనబడదు, ఉగ్రత్వంగా ఉంటుంది, చూస్తేనే భీకరంగా కనబడుతూ ఉంటుంది.
అవును.
ఎందుకు ఆ భీకర రూపం పోయి ఇంతటి ప్రసన్న వదనం కలిగింది అని అంటే కారణము మనం ముందు మాట్లాడుకున్నాంగా, శంకర భగవత్పాదుల వారు ఇక్కడ దర్శించుకొని అమ్మవారి యొక్క ఉగ్రత్వాన్ని శాంతింపజేశారు.
అంటే అంతకు ముందైతే ఉగ్రత్వంగా ఉండేవాళ్ళు అంటారా?
ఉగ్రత్వంగానే ఉండేటువంటిది అమ్మవారు, ఉగ్ర రూపంతోనే దర్శనమిచ్చేటువంటిది. కనుక అమ్మవారిని ఉగ్రత్వాన్ని శాంతింపజేయడం కోసం శంకర భగవత్పాదుల వారు చేసినటువంటి ఈ ఘటన అన్నమాట. అలా శంకర భగవత్పాదుల వారు జోగులాంబ అమ్మవారికి ఉగ్రత్వాన్ని కూడా తగ్గించి శాంతింపజేయడం అనేటువంటిది ఇలా చాలా ఆలయాలు చేశారు.
అవునండి.
తర్వాత ఇక్కడ మనం మెచ్చుకోదగ్గ విషయము, మీరు అడిగినటువంటి దానికి సరైన సమాధానం ఏంటంటే, అమ్మవారి యొక్క అలంకరణ ఇక్కడ ఉన్నటువంటి అర్చకులు అమ్మవారు అంత నవ్వుతుందా అన్నట్టుగానే చేస్తారనమాట.
ఓకే.
చక్కగా అమ్మవారు ముక్కెర పెట్టేసి అమ్మవారి యొక్క ఆ పెదాలు తీర్చిదిద్ది చూడగానే ఎంతో దూరం నుంచి చూసినప్పటికీ కూడా అమ్మ నన్ను చూసి నవ్వుతోంది అని సంతోషపడతారు భక్తులు కూడా.
ఆ నవ్వు కనిపిస్తుంది. అవును. అవును.
అంత చక్కగా వాళ్ళు అలంకరణ చేస్తారమ్మా. కనుక అక్కడ అర్చకులందరినీ కూడా మనం hindu dharmam తరఫున మనము వారికి మెచ్చుకోవాలి, వారికి అభినందనలు తెలపాలి. అమ్మవారి సేవలో వాళ్ళు ఉంటున్నారు, అయ్యా మీ అందరూ మమ్మల్ని ఆశీర్వదించాలి.
శ్రీకాంత్ శర్మ గారు, మరి కనకదుర్గమ్మ అనగానే ఆమె ముక్కెరకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అమ్మ ముక్కెరకు అంటే చాలా కథలు ప్రా ప్రాచుర్యంలో ఉన్నాయి కదా, వాటి గురించి ఏం చెప్తారండి?
అమ్మవారి ముక్కు పుడక అనగానే మనకు గుర్తుకు వచ్చేటువంటిది కాలజ్ఞానం. కాలజ్ఞానం రాసినటువంటి వారు, కాలజ్ఞానం చెప్పినటువంటి వారు వీరబ్రహ్మేంద్ర స్వామి గురుదేవులు, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు.
అందులో దాదాపు ఆయన చెప్పినటువంటి కాలజ్ఞానము అంటేనే జరగబోయేటువంటిది చెప్పడం.
అవును,
ఎన్నో జరిగాయి వారు చెప్పినట్టుగా. ఆయన మహానుభావుడు. అందులో చెప్పింది ఏంటంటే, కృష్ణమ్మ నదీ జలము అమ్మవారి ముక్కు పుడకను తాకినప్పుడు ప్రళయం సంభవిస్తుంది అని చెప్పారు.
తాకిన అవును.
మొన్న మొన్న కూడా మనము ఆంధ్ర ప్రాంతంలో చాలా జలప్రలయం కూడా చూసాం, కానీ ఇంతటి ప్రళయము కాలజ్ఞానంలో చెప్పినటువంటి విధంగా ఎప్పుడు జరగలేదు. అలాంటి పరిస్థితి ఎప్పుడూ రాకూడదు. లోకా సమస్తాః సుఖినో భవంతు మనం చెప్పుకుంటాం కనుక అమ్మవారి ముక్కు పుడక భక్తులందరూ ఎప్పుడూ దర్శిస్తూనే ఉండాలి. కృష్ణమ్మ అమ్మవారి పాదాలను చెంతవరకు మాత్రమే వచ్చి నమస్కరించుకోవాలి, కానీ అంతకు మించినటువంటి పరిస్థితి ఎప్పుడూ కలగకూడదని మనమందరం అమ్మవారి పాదాలు పట్టుకొని నమస్కారం చేసుకుందాం.
ధన్యవాదాలండి. మరి ఇవాల్టి స్థల పురాణం కార్యక్రమంలో విజయవాడ కనకదుర్గమ్మ ఆలయ విశేషాలను, స్థల పురాణం యొక్క గొప్పతనాన్ని మరొకసారి తెలియజేశారు. ధన్యవాదాలండి.
శుభమస్తు.
ఇది ఇవాల్టి స్థల పురాణం కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి hindu dharmam.